వానాకాలం సీజన్ ప్రారంభమైన ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని బీజేపీ జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి మండిపడ్డారు. శుక్రవారం నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకటరెడ్డి అధ్యక్షతన కిసాన్ మోర్చా పదాధికారుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీజన్ ప్రారంభమై రోజులు గడుస్తున్న రైతులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రైతు భరోసా నిధులను నిర్లక్ష్యం చేయడం పట్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. నాణ్యమైన విత్తనాలు అందించి రైతులను నకిలీ విత్తనాల బారి నుండి రక్షించాలని కోరారు. వెంటనే రెండు లక్షల రుణమాఫీ వడ్డీతో సహా చేయాలని డిమాండ్ చేశారు. రైతుల పక్షాన ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు భవనం మధుసూదన్ రెడ్డి, సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జ్ సీతారాం రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కనగల్ తిప్పర్తి, మాడుగులపల్లి, మిర్యాలగూడ మండలాల అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి గుండా నవీన్, పాదూరి వెంకటరెడ్డి, భిక్షం చారి తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ ఎప్పటి నుంచి ఉన్నప్పటికీ కూడా నువ్వు పలానా డేట్ నుంచి ఇప్పుడు సీతారామరెడ్డి చెప్పిండు, ఫలానా డేట్ నుంచి అప్పులు ఉంటే మాకు ఇబ్బంది పడుతున్నారు. నువ్వు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అంటే ఏవైతివి? కేంద్ర ప్రభుత్వమే కనీస మద్దతు ధరలు అరవై వేల రూపాయలు వేస్తానని ఐదు వేలు వేసినావు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని మోసం చేసిన యాసింగ్ సీజన్లో ఒక సీజన్ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈరోజు ఈ సమావేశంలో జిల్లా పదాధికారుల సమావేశంలో చర్చించి రైతుల పక్షాన ఏం కార్యక్రమం చేయాలనేటువంటి జిల్లా స్థాయిలో ఇప్పటికే రెండు మూడు కార్యక్రమాలు చేయడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళాం, జిల్లా కలెక్టర్ దృష్టికి పదమూడో తారీఖు నాడు తీసుకెళ్ళాం. అయినప్పుడు కూడా స్పందిస్తలేరు. వెంటనే ఈ యొక్క రైతుల యొక్క సమస్యలైన ప్రధానమైన సమస్యలు ఈరోజు పూర్తిగా కూడా రైతాంగానికి నాణ్యమైన విత్తనాలు ఇవ్వాలనే ఒక డిమాండు, అదేవిధంగా రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తానా అది ఇవ్వాలని డిమాండు, బోనస్ ఇవ్వాలని డిమాండు, అదేవిధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జిల్లా పదాధికారుల సమావేశంలో మేము తీర్మానం చేయడం జరిగింది. తీర్మాన ప్రతులు ప్రతులను కూడా అన్ని మరి మీడియా మిత్రులు కూడా విడుదల చేయడం జరిగింది. అందరూ కూడా పంపిణీ చేస్తాం. వెంటనే ఒక నెక్స్ట్ వారంలోనే రైతుల పక్షాన ఉండి కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తాం. ప్రభుత్వం ఖచ్చితంగా రుణమాఫీ చేసేంత వరకు కూడా ఒకేసారి చేయాలి, మొత్తం రుణం చేయాలి, వడ్డీతో సహా చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రైతు భరోసా కింద ఈ వ్యవసాయ పెట్టుబడులకి ఇప్పుడు డబ్బులు అవసరం ఉన్నది. నువ్వు ఇవ్వకపోయే వరకు ఏమైంది, ప్రైవేటు వడ్డీ వ్యాపారులకు చేస్తున్నాడు. కాబట్టి రైతు భరోసా కింద ఈ యొక్క సీజన్లో ఎకరానికి ఏడున్నర వేలు చొప్పున వేయాలి, సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వాలి. నువ్వు యొక్క గుట్టలకి ఇయ్యను, ఐదు ఎకరాలు పున్నోనికి ఇస్తా, పెన్షన్ తీసుకుంటానికి ఇయ్యను, గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇవ్వనని రకరకాలుగా ఇవాళ ఈరోజు వెతుకుతా ఉన్నాడు. ఏదో తూతు మంత్రంగా ఇచ్చి చేతులు దుప్పుకోవడం కోసం ప్రభుత్వం మాట్లాడుతా ఉన్నది, ఏదో రకంగా తగ్గించుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. నువ్వు ఇచ్చిన హామీని అన్నీ కూడా పూర్తిగా ఖచ్చితంగా ఏ రకమైన హామీ ఇచ్చినావో అదే రకం ఆ రోజు అనలేదు, గుట్టలు ఇయ్యను, గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇయ్యను, రేషన్ కార్డులు ఇయ్యను, తర్వాత ఈ రకంగా ఆయన చెప్పలేను. ఇవాళ మాట మార్చి రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నావు. ఖచ్చితంగా రైతులకు పూర్తిగా కూడా అన్ని రకాలుగా ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా కూడా అమలు చేసేంతవరకు కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పూర్తిగా ఉద్యమాలు చేయడం కోసం ఈరోజు కార్యాచరణ రూపొందించడం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది. వచ్చేటటువంటి వారం నుంచి కూడా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఇప్పటికి చెప్పడం జరిగింది. అన్ని జిల్లాలు ఉద్యమం చేయాలని రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు చెప్పడం జరిగింది. దానికోసం అన్ని జిల్లాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ యొక్క నెక్స్ట్ వారంలోనే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయాలనేటువంటిది నిర్ణయించడం కోసమే ఈరోజు పదాధికారుల సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కార్యక్రమాలు రూపకల్పన చేస్తాం. రైతుల పక్షాన్ని కొట్లాడతాం. ఈరోజు ఎలక్షన్లు లేవు, అయినప్పుడు కూడా రైతులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరే వరకు కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పూర్తిగా అండదండగా ఉంటుంది. కిషన్ రెడ్డి గారు పూర్తిగా కూడా రైతులకు ఇచ్చినట్టు హామీలు నెరవేర్చే వరకు కూడా ఉద్యమాలు చేయాలని పిలిపించడం జరిగింది. అందుకోసం ఈరోజు చర్చ చేస్తా ఉన్నాం. తప్పకుండా కార్యక్రమాన్ని
పార్టీ నల్లగొండ జిల్లా కార్యాలయంలో ఈరోజు కిసాన్ మోర్చా నల్లగొండ జిల్లా పదాధికారుల సమావేశం జరుగుతున్నది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులని నిండా ముంచినది. రైతులకు ఇచ్చిన హామీలు ఏ హామీ కూడా నెరవేర్చలేదు. దాని మీద ఏం చేయాలనే ఆలోచనతోని మరి రాబోయే కాలంలో రైతులకు ఏ విధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి రైతులకు న్యాయం జరిగే వరకు కూడా కిసాన్ మోర్చా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా చెప్తున్నా. మరి రేపు రాబోయే కాలంలో రేపా ఎల్లుండా ఈ వారం లోపుకినా రైతులకు అనుకున్న విధంగా మరి ఆ రోజైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడు. ఒక ఒక డేట్ పెట్టలే, ఒక నెల పెట్టలే, ఒక సంవత్సరం అని చెప్పలేదు. ఆ రోజు ఎన్ని సంవత్సరాలు అని చెప్పలేదు. మరి మొత్తం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి ఆ రుణమాఫీ చేయాలి, ఎట్టి షరతులు బేషరతులు షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి. ఆయన అను చెప్పిన విధంగా మొత్తం కూడా చేయాలి. చేయని పక్షంలో రైతుల పక్షాన ఉండి రైతులకు న్యాయం చేసేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
రోజు కిసాన్ మోర్చా పదాధికారుల సమావేశం భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో పెట్టుకోవడం జరిగింది.
పేపర్ పట్టుకో, పేపర్ పట్టుకో, ఇట్లా పట్టుకో, పేపర్ ఇలా పట్టుకో.
ఈ సమావేశానికి జిల్లా మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా పదాధికారులు అందరూ కూడా హాజరుగా హాజరయ్యి జరగబోయే రైతు సమస్యలపై త్వరలో నెక్స్ట్ వచ్చే వారం రోజుల్లో కూడా కలెక్టరేట్ ముందు దీక్షలు,
ధర్నాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతాంగానికి హామీలు ఇచ్చినటువంటి అన్ని సమస్యలపైన త్వరగా పరిష్కరించాలని చెప్పేసి కలెక్టరేట్ ముందు నెక్స్ట్ వచ్చే వారంలో కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా దాన్నే దృష్టిలో పెట్టుకొని ఈరోజు జిల్లా పదాధికారుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు కిసాన్ మోర్చా జిల్లా కార్యాలయంలో సమావేశానికి వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, అదే జిల్లా పదాధికారులకు, జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మసూరెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మనకు వేసవిలో అన్ని చెరువులు ఎండిపోవడం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తము చెరువులను కబ్జా చేయడము, ఆ చెరువుల మట్టి తీసి పక్కల మట్టి పోసుకొని చెరువుల్ని కబ్జా చేయడం జరిగింది. ఇప్పుడు అట్లాంటి చెరువుల్ని కూడా కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు అందరూ కలిసి హద్దుల్ని మెన్షన్ చేయాలని, చెరువు మట్టి తోడకపోయి పక్కన పూడబోసుకున్నటువంటి చెరువుల్ని కూడా దా మట్టిని కూడా తీసేసి చెరువుల్ని డెవలప్ చేయాలని ఈరోజు ఈ తీర్మానంలో కూడా మాట్లాడడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీని ఫసల్ బీమాతో పాటు రైతు బంధుతో పాటు అదేవిధంగా రుణమాఫీని కూడా ఏకకాలంలో మాఫీ చేయాలని, ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు పంట వేసుకునే టైం వచ్చినా కానీ ఇట్లాంటి ఇచ్చినటువంటి హామీని ఏది అమలు చేయకపోవడం వల్ల నానా ఇబ్బందులు పడుతున్నారు. బ్యాంకులలో కూడా డిఫాల్టర్లుగా తయారు కావడం వల్ల రైతులకు చాలా నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం త్వరగా స్పందించి ఇవ్వ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని కోరుతున్నాను.